ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం మనం అత్యంత వైభవంగా అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలో మీ అందరికీ కూడా చక్కగా నేను అమ్మవారి ద్వారా చక్కగా తెలుసుకుందామండి. వరలక్ష్మి వ్రతం అంటేనే ఈరోజు మనం ఈ వీడియో మనకు ఎందుకు అంటే వ్రతం కలిసి ఆనవాయితీ లేని వాళ్ళు కూడానండి సింపుల్గా పూజ చేసుకునే విధంగా మనం తెలుసుకోవాలని ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. భక్తి అనేది మనం భక్తితో ఎలా చేసుకోవాలి అని అంటే సింపుల్గా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. మొదటిసారిగా ఎవరైనా కొత్తగా చేసుకోవాలనుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని కదా ఈ వీడియో. ఎక్కువ ఖర్చు లేకుండా మనం తక్కువ ఖర్చుతోనే చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి టైం అనేది ఉండదండి, కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది కదా. ముందుగా ఏంటి అంటే ఇక్కడ మనం చక్కగా ఈరోజు ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజున మనం ముందుగా అన్ని పనులను చేసుకుని, అంటే ముందు రోజునే స్టవ్ క్లీనింగు, ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకున్నాం కదా. శుక్రవారం ఈరోజు ఉదయం మనం చక్కగా తెల్లవారుజామునే లేసాము, ఎందుకంటే మిగతా పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ చక్కగా మనం పటాలు అవన్నీ పూజ గదిని క్లీన్ చేసేసుకున్నాము. శుక్రవారం పూజ పటాలు అనేది పూజ సామాన్లు క్లీన్ చేయకూడదు కదా, ఈరోజు అవన్నీ మనం చేసుకోలేదు కాబట్టి చక్కగా డైరెక్ట్గా పూజ చేసుకోవడానికి మనం ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు తెల్లవారుజాము నుంచినే మనం పిండి వంటలు అవన్నీ చేసుకున్నాము. 3:30కే లేచి మనకు టైంని బట్టి ఎవరు ఎంతకు లెగుస్తారనేది మనం టైంకి ఉదయాన్నే లెగిస్తే తొందరగా అయిపోయింది కదండి. ఇది చక్కగా నేనైతే అలా క్లీన్ చేసేసుకుని చక్కగా అన్నీ చేసుకున్నాను. మీరు వీడియోలో చూస్తున్నవన్నీ కూడా ఈరోజు నేను ఏ విధంగా అలంకరించుకున్నాను, గుమ్మానికి మామిడి తోరణాలు అవన్నీ చక్కగా అలంకరించుకుని లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుందండి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో కూడా వస్తూ ఉంటారు. తరువాత మనం ఈరోజు చక్కగా కొత్త బట్టలు ధరించుకుని కొత్త చీర కట్టుకుని మంచిగా అంటే చక్కగా అమ్మవారికి అలంకరించుకుంటాం కదా. అందుకని చెప్పి ఏదైనా సరే చక్కగా నల్ల చీర కాకోకుండా ఏదైనా సరే మంచి కలర్లో మనం దగ్గర మనం కట్టుకున్నాము. మంచిగా ఇలాగ పూజ చేసుకున్న తర్వాత స్నానం అది అన్నీ అయిపోయాక గడపలను మాలలను పూజలు అమ్మవారికి చక్కగా అలంకరించుకుని కింద అంటే మనకు చక్కగా కాళ్ళకి పసుపు అవి రాసుకుని అన్నీ పూజ చేసుకుని డైరెక్ట్గా నేలపైన అయితే కనుక అమ్మవారికి చక్కగా చేసుకోకుండా కింద మంచిగా అమ్మవారికి పూజకి ఏదైనా సరే అంటే మనం వాళ్ళకు పసుపు పూసుకుంటాం కదండి, ఇలా ఎవరికైనా అమ్మ ఎవరైనా వచ్చినా సరే అందరికీ పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చుకున్న తర్వాత చేతుల నిండా గాజులు వేసుకుంటాం. ఈరోజు పువ్వులు పెట్టుకుని మంచిగా మనం కూడా లక్ష్మీ అమ్మవారిలాగా రెడీ అవ్వాలండి ఉన్నంతలో. ఆ తర్వాత పూజ అనేది చేసుకుంటాం కదా, తులసమ్మ దగ్గర చేసుకుంటాము. ఏదైనా సరే స్వస్తి గుర్తు పెట్టుకుని దీపాలు వెలిగించుకుని అంటే చాలా మంచిదండి. అలాగే ఏంటంటే ఆ వరలక్ష్మి వ్రతం అంటే చాలామంది భయపడుతున్నారు, అమ్మో ఎంతో ఖర్చు అవుతుంది. అలా ఏం అవసరం లేదండి. పక్కంటి వాళ్ళు అలా ఇలా చేసుకున్నారు, మన ఎదురింటి వాళ్ళు ఇంకా బాగా చేసుకున్నారు, మన బంధువులు ఇంకా బాగా చేసుకున్నారు, ఇలా చేసుకోలేకపోతున్నామని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. అలా వద్దండి. ఇక్కడ మనం అమ్మవారికి విగ్రహానికి అయితే చక్కగా మనం అమ్మవారికి పువ్వులతో డెకరేషన్ చేసుకుని అమ్మవారికి చక్కగా లక్ష్మి అంటే ఏదైనా అమ్మవారిని మనం ఇంట్లో దుర్గమ్మవారిని, లక్ష్మీ అమ్మవారి ఫోటో ఏదున్నా పర్వాలేదండి. మనం చక్కగా అమ్మవారికి అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇలా కలశం లేకుండా కూడా చేసుకోవచ్చండి. అమ్మవారి స్వరూపం మనం రూపులాగా ఉంటే అలా కూడా చేసుకోవచ్చు ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు పసుపు కొమ్మ అయినా పెట్టుకుని తెల్లదారం చేసుకుని పెట్టుకుంటూ ఉంటారు కదా. అమ్మవారి కుంకుమ పసుపు అన్నీ చక్కగా గిన్నెల్లో పెట్టుకుంటాము. అమ్మవారికి వాయనమది ఇచ్చేసుకున్న తర్వాత నైవేద్యాలు అవన్నీ పెట్టుకుని వడపప్పు, బెల్లము, ఆ తర్వాత శనగలు, పచ్చి శనగలు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత జామ పండ్లు అనేవి కూడా పెట్టుకోవచ్చు. రెండు రకాల పళ్ళు, లేదంటే ఒక రకమైనా సరే దగ్గర ఉన్న పళ్ళు ఇలా పెట్టుకోవచ్చు. ఈరోజు అయితే మనం కంపల్సరీగా పాయసం చేస్తూ ఉంటారు, నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పూర్ణాలు, గారెలు, మనకిష్టమైన అమ్మవారికి ఏ విధంగా పెట్టుకోవాలో ఆ విధంగా నైవేద్యం అనేది చేసుకో ఉంటాం కదండి. ఆ తర్వాత నైవేద్యం అవి పెట్టిన తర్వాత మనం ఏం లేదండి, ఈరోజు చక్కగా మనం ఈ వరలక్ష్మి అమ్మవారి కథ విన్నా కూడా మనకు అమ్మవారి అనుగ్రహం కనుకరించుతుంది. మొక్కుకునే పూజ చేసుకుంటే మనం గనక మనం పూర్తిగా కథ విన్నా సరిపోతుంది. పూజ అయిపోయిన తర్వాత చక్కగా ముత్తైదువులకు తాంబూలము ఇచ్చి జాకెట్లు అయినా పెట్టుకోవచ్చు, అదంతా మన ఇష్టం అండి. అంటే ఈరోజు చక్కని అమ్మవారి కథనైతే మనం చక్కగా తెలుసుకుందాము. అమ్మవారి వరలక్ష్మి వ్రత కథ మనం చక్కగా తెలుసుకున్నా కూడా మనకు ఎంతో మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మనకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగిస్తారు అమ్మవారు. తప్పకుండా వినే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. అలాగే మనం బాధపడకుండా ఇలా చక్కగా పూజ చేసుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతం అయిన పూజ అంతా సింపుల్గా చేసుకున్నాము, అమ్మవారి కథ కూడా విన్నాము అంటే మనకు అష్టైశ్వర్యాలు అమ్మవారు చాలా సులువుగా మన అమ్మవారు మనకు బొట్టి అంటే తాంబూలం పెట్టుకున్నా సరిపోతుంది. కనీసం ఒకసారైనా సరే ఒక్కరికైనా తాంబూలం ఇచ్చుకున్న ముత్తైదువులకి మంచిదే. ఈరోజు అయితే మనమైతే ఇక్కడ స్కిప్ చేయకుండా ఈ కథ వినే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఈ వరలక్ష్మి వ్రత కథ సూత మహాముని మనకు శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అంటూ ఉంటారు. మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలగజేసేటటువంటి వ్రతం ఒకటి పూర్వం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. దానిని ఈరోజు మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్తూ ఉన్నారు. ఒక రోజున కైలాస పర్వతమున పరమేశ్వరుడు తన సింహాసనము మీద కూర్చుని ఉండగా పార్వతీమాత పరమేశ్వరుని సమీపించి ఇలా అడుగుతారు. దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేసుకుంటే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషములతో ఉంటారు. అటువంటి వ్రతం మాకు ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుగుగా దానికి పరమేశ్వరుడు ఇలా చెప్తారు. ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులను ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున చేసుకోవలను. కనుక పార్వతి, ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తే వారికి అన్నీ సులభంగా లభిస్తాయి అని చెప్తారు. దానికి పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఏ దేవతను పూజించుకోవాలి, ఏ విధంగా చేయాలి, దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా, ఆ వివరములన్నీ కూడా చెప్పండి అని అడుగుతారు. దానికి పరమశివుడు పార్వతీదేవిని చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను, శ్రద్ధగా విను అని చెప్పి ఇలా చెప్పడం ప్రారంభిస్తారు. ఓ పార్వతి, పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణం నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తామామలకు అవసరమైనటువంటి అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాళిగా కాకుండా ఎంతో అణుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలకి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడికను చూసి నాకు ఎంతో ముచ్చట కలిగింది. అందుకనే నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించుకున్నట్లయితే నీకు కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి వివిధ విధాలుగా స్తోత్రాలు చదివి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నీ దర్శన భాగ్యం నాకు కలిగింది అని అనగానే ఆ వరలక్ష్మీదేవి ఎంతో సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూడగానే చారుమతికి వరలక్ష్మీదేవి కనపడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నాను అని. వెంటనే భర్తని అత్తమామలను నిద్రలేపి ఆ విషయం చెప్పగానే వాళ్ళు కూడా ఎంతగానో సంతోషిస్తారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. వరలక్ష్మీదేవి అనత ప్రకారం నువ్వు తప్పకుండా ఈ వ్రతం చేయి అని చెప్తారు. ఇక చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలకు కూడా తన కల గురించి చెప్తుంది. ఇక ఆ ఇరుగు పొరుగు వారు మరియు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. వారు ఎంతగానో ఎదురు చూసిన పౌర్ణమికి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు అని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలైన స్త్రీలందరూ కలిసి పూజ చేసుకోవడం మొదలుపెట్టారు. ప్రాతకాలమే లేచారు. తలస్నానం చేసి పట్టుబట్టలను కట్టుకుని చారుమతి ఇంట్లో అందరూ కూడా చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయముతో అలికారు. ఒక మండపం ఏర్పాటు చేసుకున్నారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి పంచ పరమాన్నాలైన చక్కగా రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే అంటూ అమ్మవారిని ఆహ్వానించి ప్రతిష్ఠించారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసుకుని చారుమతి మొదలైన స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరి సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రాలు కల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకమైనటువంటి పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ఇక దాని తరువాత ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందెలు గల్లు గల్లున మ్రోగాయి. వారు దాన్ని చూసి ఎంతగానో ఆనందంతో భక్తి శ్రద్ధలతో ఆపకుండా రెండవ ప్రదక్షిణ కూడా చేశారు. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తములకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయి. ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే వారి ఒంటిపైకి అనేక రకాల ఆభరణాలు వచ్చాయి. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగాయని ఎంతగానో మురిసిపోయారు. ఇక చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకుని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఇక ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధం, పుష్పం, అక్షతలతో పూజించి 12 కుడుములు వాయనం ఇచ్చి దక్షిణ తాంబూలనములు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో కలిసి అందరూ తిన్నారు. తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలలో వారి వారి ఇండ్లకు బయలుదేరారు. వారు వెళ్లే దారిలో చారుమతి భాగ్యాన్ని, తమ భాగ్యాన్ని ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి స్వయంగా తనంతట తానే స్వప్నంలో వచ్చి సాక్షాత్కరించటం అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలు అని అనుకున్నారు. చారుమతికి వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైన విధానం తన మటుకు దాచుకుని తాను ఒకతే పూజ చేసుకోకుండా తను అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తాము ఎంత భాగ్యవంతులము అని మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము ఈ పూజను చేసుకుంటూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములను కలిగి సుఖ సంతోషములతో ఉన్నారు. కావున ఓ పార్వతీ, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటివారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి సుఖముగా శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని ఆ పరమశివుడు పార్వతీదేవితో చెప్పారని సూత మహాముని శౌనకాది మహామునులతో చెప్పారు. కనుక మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటివారి మంచి కూడా ఎలా కోరుకుందో, ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మనం కోరకుండానే మనకు మంచి చేస్తుంది అని చెప్పారు. ఈ కథను విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చుకోవాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు భుజించాలి. భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే సమస్త వరాలు ఇచ్చే తల్లి ఆ వరమహాలక్ష్మీదేవి. మహామాయ రూపిణి, శ్రీపీఠవాసిని, దేవతలు నిరంతరము సేవించే లోకమాత, శంఖచక్ర గదలను ధరించిన శ్రీ మహాలక్ష్మీదేవి, అష్ట ఐశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదలను అందించే జగన్మంగళ దాదాయిని, అష్టైశ్వర్యాన్ని కలుగజేసే అష్టలక్ష్మి రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధించుకుంటూ ఉంటాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలను ప్రసాదించే మహాలక్ష్మీదేవి ఆ వరలక్ష్మీ అమ్మవారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటో తెలుసా? భగవంతుని పూజించడానికి అంగు ఆర్భాటాలు అవసరం లేదని మనం ముందే చెప్పుకున్నాం కదండి. మన స్తోమతకు తగ్గట్టుగానే పూజను భక్తితో చేసుకోవాలి. లేని పోని డాబుకు పోయి మన అంతస్తులను ప్రదర్శించే పూజ పూజే కాదు. అలాంటి ఆలోచనలతో పూజలు వ్రతాలు ఎన్ని సంవత్సరాలు చేసినా ఫలితం అనేది దక్కదు. మరి అమ్మవారిని ఏ విధంగా ప్రసన్నం చేసుకోవచ్చు అంటే, అమ్మవారికి కావలసింది శుచి, శుభ్రత, స్వచ్ఛమైన మనస్సుతో ఎవరి సహాయము తీసుకోకుండా ఇష్టపూర్వకంగా భక్తి శ్రద్ధలతో అన్ని పనులను తానే చేసుకుని సహనం కోల్పోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా సహనం శాంతం పాటిస్తూ ప్రతి ఒక్కరిలోనూ దైవాన్ని చూసుకుంటూ ఉండగలిగిన స్థాయిలో ఉన్నప్పుడు వారికి తప్పకుండా వరమహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతంలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా చేతికి తోరాన్ని కట్టుకుంటారు కదా. ఇంతకీ ఆ తోరాన్ని ఎందుకు కట్టుకుంటామో తెలుసా? దీన్ని ఎలా కట్టుకోవాలో మనం తెలుసుకుందామా? అమ్మవారి అనుగ్రహం మనకు వెన్నంటే ఉంటూ సకల విజయాలు కలగాలనుకుని కట్టుకునేదే ఈ తోరం. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం 3 తోరాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసేవారికి, ఒకటి ముత్తైదువునకు. ఇలా సిద్ధం చేసుకునే తోరాన్ని నవసూత్రం అని కూడా పిలుస్తారు. ఈ పేరును బట్టే ఇందులో 9 దారాలు, 9 ముడులు ఉంటాయని అర్థం చేసుకోవాలి. నవ అంటే పదం కేవలం 9 ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేందుకు దారాన్ని 9 పోగులుగా చేసుకుందాం. ఇలా దగ్గరకు చేరిన తోరణానికి పసుపు రాసుకుని తోరానికి 9 చోట్ల కుంకుమ రాసి, ఇలా రాసిన చోట ఒక్కో పువ్వుని ఉంచుకుంటూ 9 ముడులు వేసుకోవాలి. ఇలా సిద్ధమైన తోరాలన్నీ అమ్మవారి ముందు ఉంచి తోర గ్రంథి పూజ చేసుకోవాలి. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షితలతో కలిపి పూలతో గాని పూజించటమే ఈ తోర గ్రంథి పూజ.
ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదువుకోవాలి. ఓం కమలాయే నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయే నమః ద్వితీయం గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయం గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ది తనయే నమః షష్ఠి గ్రంథం పూజయామి. ఓం విశ్వసాక్షియే నమః సప్తమ గ్రంథం పూజయామి. ఓం చంద్ర సహోదరియే నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయే నమః నవగ్రంథం పూజయామి. ఈ తోర గ్రంథి పూజ ముగిసిన తరువాత బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధం చ మమ సౌఖ్యం దేహీ మేరమే అనే శ్లోకాన్ని చదువుకుంటూ ఆ తోరాన్ని మనం చేతికి ధరించాలి. ఆ శ్లోకంలో దక్షిణ హస్తే అని స్పష్టంగా ఉంది కదా, ఆ తోరాన్ని తప్పకుండా కుడి చేతికే ధరించాలి. మరి అంత మాత్రమే కాదు, చాలామంది ఈ ధరించిన తోరాన్ని పూజ ముగిసిన వెంటనే తీస్తూ ఉంటారు. కానీ తోరాన్ని కనీసం ఒక రాత్రి ఒక పగలన్నా ఉంచుకోవాలి తప్పకుండా. అలా ధరించే తోరం సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని మనందరము నమ్మి అమ్మకు చక్కగా ఈ విధంగా పూజ చేసుకుని ఈ విధంగా తోరం కట్టుకుని ఒక్కరోజు ఒక రాత్రి ఉంచుకుంటే గనక మనకు బ్రహ్మ వైవర్ణ పురాణంలో అమ్మవారు ఎక్కడ ఉంటారు అనే రహస్యాన్ని భూదేవికి కూడా చెప్పారు. ఆ వివరణ ఉంది. దాని గురించి మనం చక్కగా తెలుసుకుని ఈరోజు లక్ష్మీదేవిని భూదేవి సమానంగా చక్కగా అమ్మ లక్ష్మీమాతని లోకంలో నువ్వు చాలా చంచలమైన మనం చక్కగా ఈరోజు లక్ష్మీదేవిని చంచలంగా అనుకుంటూ ఉంటాం కదా, దానివై అని అంటూ ఉంటారు. ఒక చోట స్థిరంగా ఉండవు, ఎప్పుడు విడిచి వెళ్ళిపోతావో తెలియదని అనుకుంటూ ఉంటారు కదా. ఇది నిజమేనా? నువ్వు ఎటువంటి వ్యక్తుల వద్ద ఏ ఏ వస్తువుల్లో ఉంటావో తల్లి చెప్పమని అడుగుతుంది. దానికి సమాధానంగా లక్ష్మీదేవి తాను ఎక్కడ ఉంటాను అని పరమ రహస్యాన్ని భూదేవికి ఇలా వివరించింది. భూదేవి, నేను సమర్థుల దగ్గర, ధైర్య సాహసాలు ఉన్న వారి దగ్గర, శాంత స్వభావుల దగ్గర, దైవభక్తి కలవారి దగ్గర, ఇంద్రియ నిగ్రహం కలవారి దగ్గర, ధర్మం తప్పని వారి దగ్గర, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడే వారి దగ్గర, నవ్వు మొహం కలవారి దగ్గర, ఓపిక కలవారి దగ్గర, ఎదుటి వారి మనసు తెలిసి మసలుకునే వారి దగ్గర, కాలం వృధా చేయకుండా వారి దగ్గర, గోమాతను పూజించే వారి దగ్గర, బంధుమిత్రులను గౌరవించే వారి దగ్గర, శుచి శుభ్రత కల వారి దగ్గర, ప్రకృతిని రక్షించే వారి దగ్గర, న్యాయంగా వ్యాపారం చేసే వారి దగ్గర, అన్నదానం చేసే వారి దగ్గర, మనసులు ప్రేమ గలవారి దగ్గర, తల్లిదండ్రులను గౌరవించే వారి దగ్గర, గురువును గౌరవించే వారి దగ్గర, గర్వం లేని వారి దగ్గర, అసూయ లేని వారి దగ్గర, దురాశ లేని వారి దగ్గర, సూర్యోదయానికి పూర్వమే తెల్లవారుజామునే లేచి వారి దగ్గర, మంచి పనుల్లో పాల్గొనే వారి దగ్గర, చురుకుగా ఉండే వారి దగ్గర, పరాయి స్త్రీని గౌరవించే వారి దగ్గర, వికలాంగులకు సాయం చేసే వారి దగ్గర నేను ఉంటాను. అంత మాత్రమే కాదు, నేను శంఖంలో, మామిడి ఆకుల్లో, ఏనుగుల్లో, స్వస్తిక్ చిహ్నంలో, అర్ధంలో, పసుపు కుంకుమలలో, చందనంలో, పంచగవ్యాలలో, తమలపాకుల్లో, అరటి చెట్లలో, వెలిగే దీపంలో, ముగ్గుల కర్పూర జ్యోతిలో, పూర్ణ కుంభంలో, తామర పువ్వులో నేను ఉంటాను. ఇటువంటి లక్షణాలు ఉన్న చోట నేను ఉంటాను. ఎప్పుడైతే ఆయా లక్షణాలు మానవులు కోల్పోతారో వెంటనే వారిని నేను విడిచి వెళ్ళిపోతాను. ఏ ఇంటి ముందైతే ఉదయాన్నే 6 గంటల లోపు ముగ్గులు వేసి ఉంచుతారో ఆ ఇంటికి నేను వస్తాను. అదేవిధంగా సంధ్యాదీపం వెలిగే చోట నేను ఉంటాను. ఏ కుటుంబంలో కుటుంబ సభ్యులంతా నవ్వుతూ ఆప్యాయంగా ఒకరితో ఒకరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారో, ఏ సంసారంలో అయితే భార్యాభర్తలు కీచులాడుకోకుండా అన్యోన్యంగా కలిసి ఉంటారో ఇంట్లో నేను నివసిస్తాను. అంత మాత్రమే కాదు, తల్లిదండ్రులను దైవంగా భావించి వారిని గౌరవించి వారి నుంచి మంచి చెడులు చూసే ఇంట్లో వాళ్ళు నన్ను పిలవకపోయినా వస్తానని లక్ష్మీదేవి భూదేవితో చెప్తుంది. మరి మన ఇంట్లో అమ్మవారు అష్టలక్ష్మి ఐరారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మన ఇంట్లోకి ఈరోజు మనందరం అమ్మవారిని ఆహ్వానించుకున్నాం కదా. మనకు ఆ తల్లి కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.